చూసినవా ఏనాడు గనక అల్లుడు క్షత్రియ మహారాజు అవ్వలారా బ్యాగు చేతులు పట్టుకున్నాడు. భవనాలు వదిలిపెట్టి మా అత్తగారి పట్నం వదిలిపెట్టి నా యొక్క పట్నం వెళ్ళిపోతానన్నాడా. అయ్యా పేరు పెట్టి భార్యాను, పేరు పెట్టి భార్యాను ప్రేమతోడ వెళ్తా ఉన్నాడు. ఆ పేరు పెట్టి భార్య రావే వయ్యారి బామ, రావే వయ్యారి బామ, చెల్లి చామంతి రావే వయ్యారి బామ. బామలో అరుణవతి
రామ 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 రామ.
బామారుణవతి.
బామారణవాతి అనంగానే
భయం లేదు దానికి. నెల రోజులే ఏం చేయాలి?
కసిగంతా పసి విలగాడు
తిట్టత్తదా? అమ్మాయి చచ్చిపోయిన రంజిని నా పేరు ఉన్నది.
తమ్ముణ్ణి ఎత్తుకున్నది. అయ్యయ్యో నా భర్త ఎందుకు వెళ్తాడా అని తమ్ముణ్ణి తీసింది. ఏడేళ్ళ సెల్ల చేతి లోపల పెట్టి, ఓ సెల్లే నీ బావ ఎందుకు వెళ్తాడు సెల్లె, నేను వెళ్ళిపోతానా అని.
అయ్యో
నేనైతే బ్యాగు చదువుకున్నా.
అడవిల్ల అరుణవతి అయ్యా భర్త బేటీ కట్టాలమ్మా, భర్త బేటీ కట్టాలమ్మా,
తిరుమలే
ఎన్నడు సుంది రాదా ఈ బ్యావల జిప్పులు పెడతాను, ఈ బేబారం ఎప్పుడు సుంది పెడతాను రాదా? ఏ మనిషి ఇక్కడ నువ్వు ఈ బ్యావుల జిప్పులు పెడితే అందరూ ఏమనుకుంటారు? ఎప్పుడు సుంది అలవాటు
ఇక్కడ ఎలా చూడు, అందరు జీపులు పెట్టమంటారు.
ఎదురాసపుల్ల పాత జిప్పులు తెచ్చి అందరు పదార్థం వారెత్తారు. ఈ బ్యావుల జిప్పులు ఎప్పుడు సుంది పెడతాను?
ఇంకా అవే జిన్ను బ్యాండ్ కూడా జీపులు పెట్టమంటారు.
ఆ జిన్ను రమేష్ అయితే
జిప్పులు జిప్పులు పెట్టడానికి వచ్చిన కొత్త జిప్పులు
మంచిదే అంటుంది మొగన్న చెప్పి అని నవ్వుతారవ్వా. మీకేమరికన్నా బాధ? నెల రోజుల పొద్దు అవుతుంది. నెల రోజుల నుంచి దాన్ని మాట అను లేదు, దెబ్బ కొట్టు లేదు.
కొడతా పెన్నాన్ని
ఏమన్నంటే మిల్ల మిల్ల ముఖం
తెచ్చినే తాగుడు,
తెచ్చే తాగుడు రాంగా అవ్వ మా బాబు చచ్చిపోక ముందు
చూసుకుంటూ ఉండడు అవుతుంది.
తెచ్చినే తాకుండా లేవా?
గిట్లుండే రమేషు, మా బాబు చచ్చిపోక ముందు మోడు గిట్లుండే. నీయాసం ఉంటాడు కర్పసాలు చేయాలి, కొడుకు లేపా ఈడేవుడు దిక్కుమాలుడు అల్లుడని లైట్ బీరు తెస్తా అంటే ముంగడు చూడ ముంతంత పొత్త పెరిగిందావు.
రామమ్మ చిన్నదానా నా భార్య, రామమ్మ చిన్నదానా నా భార్య, బామ అరుణవతి ఓ బామో, ఒక మాట చెప్పుదన్నా నా భార్య, మాట మన సందు పెట్టు ఓ బామో. బామరో
నాద నిన్న మొన్న ముఖం మనిషిని వేల నవ్వుముఖం పడ్డది. ఆయన కాడ అవుతలేవు, ఆకిట్లకు ఆరికిటి కొడుకు తన్ను. ఇయా ఏమాయ ప్రాణనాదా ప్రాణనాదా. ఏందండి వాళ్ళు ఎందుకో
Don't touch me.
Don't touch me.
Touch me. అబ్బా ఎందుకు సంబరపడతాడు ఇవాళ?
ఎందుకంటే ఇలా ఇంటికి పోతాం, ఇంటికి పోయినాక ఇలా దోస్తులు కలుస్తారు, ఇంటికాడ ఎంజాయ్ చేయొచ్చా అని సంబరపడతాన్నా.
రమేశం ఏంది
నెల రోజులకు దోస్తులు కలిస్తే సంబరం అనిపించదానే?
మన దోస్తులు మన
మరి బీర్లు తాగొచ్చు, బ్యాండ్ తాగొచ్చు, ఇంటికాడ ఎంజాయ్ చేయొచ్చు ఇలా.
అయితే ఇంటికి పోదావా ఇవాళ? నాదా నాద ప్రాణేశ్వర నాదో, ఇవాళ మన రాజ్యం మనం పోదామా అని నీ నోటికి ఎట్లా వచ్చనే నాదా పోనా. మా అవ్వ చచ్చిపోంగ నాదా, మా బాబు చచ్చిపోంగ ఓ బిడ్డ అరుణవాతి, ఇక మా ప్రాణం పోతుంది బిడ్డ, మీ
ఇదే సెంటిమెంట్. ఏమన్నా అంటే అవ్వదు.
అయ్యో
చెల్లె ఉంటది బిడ్డ, మీ తమ్ముడు ఉంటాడు అని మా తమ్ముడిని తీసి నీ చేతి లోపల పెట్టిండ్రు, చెల్లెను తీసి నా చేతి లోపల పెట్టిండ్రు నాదా. మన రాజ్యం మనం పోతే నాదా, మా తమ్ముడు చిన్నోడు నాదా ఓ నాదా,
తమ్ముడు చిన్నోడు నాదా ఓ నాదా,
ఇక మా చెల్లె చిన్నదయ్యా ఓ
నా చెల్లె చిన్నదయ్యా ఓ నాదా,
నాదా, చెల్లెను వదిలిపెట్టి ఓ నాదా,
చెల్లెను వదిలిపెట్టి ఓ నాదా,
తమ్ముడిని వదిలిపెట్టి ఓ నాదా,
తమ్ముడిని వదిలిపెట్టి ఓ నాదా,
నాద మనం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
నాద మనం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
లోకులేమనుకుంటారు, పాపకార్యాలన్న వాటి భర్త ప్రేమల్ల పడ్డది, భర్త భ్రమల్ల వాడి చెల్లెలు వదిలిపెట్టి తమ్ముని వదిలిపెట్టి పోయిందని ఎంతమంది ఎన్ని తిల్లా నన్నంటారా?
మనల్ని అంటారు
ఎంతమంది ఎన్ని పిల్ల మనంటారా,
వదరన్న మాట నాదా ఓ నాదా,
ఓ నాదా.
మాట నాదా ఓ నాదా,
నువ్వు నోటికి రాని ఓకు ఓ నాదా.
నోటి రాని ఓకు ఓ నాదా.
మన రాజ్యం మనం పోగట్లేదు. ఎందుకంటే మా అవ్వ చచ్చిపోగా, మా నాన్న చచ్చిపోగా చెల్లెని తీసి మన చేతు లోపల పెట్టేమన్నారు. అల్లుడు నేను చచ్చిపోతాను, నీ మరదలు పెరిగి పెద్ద అయ్యాక ఈ రాజ్యం వేలుకో దేశం వేలుకో మీ మా మరదలు పెళ్లి అయ్యి మీ బామ్మరి పెద్దోడైనాక రాజ్యం కాపాడు అనలేదా? అన్నదా అనలేదా?
వాళ్ళ సాలుకేంది సాలు చెప్పమంటే దుడ్డే బర్ర నాదే అంటారు. ఇగురని చెప్పి రకంటే ఇన్ని ఇంకోని పోమన్నదట.
పిస పిస బారు కావాలి
ఎవల కట్టం వాళ్ళకు తెలుస్తుంది, ఎవల కడుపుల బాధ వాళ్ళకు తెలుస్తుంది. నా బాధ నాకున్నది, మీ బాధ మీకున్నది.
వీనికేం వీనికి
రోజుల పొడి పోతుంది.
మంచిగా బీర్లు బీర్లు తాగానే పడుతుంది, ఏం బాధ అయ్యా?
నెల రోజుల పొడి పోతున్నది తాగుతుంది.
బామరో అరుణమాత ఏమంటున్నావు బామ? నా తమ్ముడు చిన్నోడయ్యరా, చెల్లె చిన్నది. తమ్ముడిని వదిలిపెట్టి చెల్లెని వదిలిపెట్టి మన యొక్క రాజ్యం వెళ్ళిపోతున్నా. తమ్ముడు ఏగతి కావాలి, చెల్లె ఏగతి కావాలంటున్నావు. ఏయ్, ఎంజాయ్ చేసే వయసు. ఆ? నీ తమ్ముడిని చెల్లెని తీసుకొని పోతే.
రమేష్ కొంటెతనం దగ్గర ఉన్నది.
కొంచెం పొడున్నట్టుందావా నీ మొగడు?
అరవ కొంచెం పొడ వేగిద్దాం వేగిద్దాం అడక చెప్పుకుని నా నోరిప్పుకుంటే కానీ నేనే పడిక సంసారం చేస్తాను కానీ రమేష్ నైట్ తాగేస్తాడు, తలుపుల దగ్గర పెట్టి ఇంటికి మరేసి గుద్దితే కెక్కెక్కె నువ్వు ఇంకో ఇంకో ఆరు అయితే.
రామమ్మ చిన్నదాన రంగులారే మేడకై.